హాయ్ హలో. ఇలా ప్లేట్లో ఆవకాయ వడ్డించుకొని, వేడి వేడి పెసరపప్పు టొమాటో వడ్డించుకొని, ఏంటి ఫస్ట్ అయితే కర్రీ వడ్డిస్తున్నాను అనుకుంటున్నారా? మేము మా ప్రకారం అయితే ఫస్ట్ కర్రీ వడ్డించిన తర్వాత ప్లేట్లో నెక్స్ట్ రైస్ అయితే వడ్డిస్తాము. అంటే ఎవరి పద్ధతి వాళ్ళది. నేను నా పద్ధతి ప్రకారం అయితే ఫస్ట్ కర్రీ వడ్డించిన తర్వాతే ప్లేట్లో రైస్ అయితే వడ్డిస్తాం. అలా వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని అప్పడాలు కానీ లేకపోతే ఇలా చిప్స్ కానీ వేసుకొని తింటే సూపర్బ్గా ఉంటుంది. నాకు చాలా ఇష్టమైన కాంబో అనమాట ఇది. వేరే కుర్మా ఫ్రై ఉన్నా సరే అలా కాకుండా నేను ఇలానే తింటాను. దీన్ని ఎలా చేయాలి అంటే ఫస్ట్ స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టుకొని ఆ పాను వేడైన తర్వాత మనం 2-3 స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. ఫస్ట్ అయితే జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. ఇవి బాగా చిటపట్లాడాలి. చిటపట్లాడిన తర్వాత వెల్లుల్లి అలాగే రెడ్ చిల్లీ కరివేపాకు వేసుకొని వీటిని అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత మనం గ్రీన్ చిల్లీస్ అయితే వేసుకోవాలి. గ్రీన్ చిల్లీస్ కొంతమంది ఎక్కువ వాడతారు, కొంతమంది తక్కువ వాడతారు. మేమైతే ఎక్కువ వాడతాము. కారం ఎక్కువ వాడేవాళ్ళు ఇవి తక్కువ వేసుకోవాలి. మేమైతే కారం తక్కువ, గ్రీన్ చిల్లీస్ అయితే ఎక్కువ వాడతాం. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ అయితే వేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం మీడియం సైజులో కట్ చేసుకోవాలి. ఎందుకు అంటే చిన్న చిన్నవి అయితే అవి కుక్ అయిపోయి మనకి ఆ పప్పులో ఫ్లేవర్ అయితే మనకి తెలీదు. అందుకని కొంచెం మీడియం సైజుగా కట్ చేసుకోవాలి. అందులోనూ హాఫ్ కుక్ అయితే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు హాఫ్ ఫ్రై అయితే చాలు. ఎందుకంటే మొత్తం ఫ్రై అయితే కనుక మనకి అవి మెత్తగా అయిపోయి అది ఆ ఫ్లేవర్ అయితే తెలీదు. ఇందాక నేనైతే ఇంగు మిస్ చేశాను. ఇది ఇంగు పూర్తిగా ఆప్షనల్, ఇష్టమైన వాళ్ళు వేసుకోవచ్చు. తర్వాత చింతపండు వేసుకొని, చింతపండు ఇప్పుడే వేసుకుంటే కనుక మనకి మెత్తగా అయ్యి పప్పులో మనకి తొందరగా అయితే కుక్ అయిపోతుంది. ఇది చెప్పాను కదా ఇందాక, ఇంగువ అయితే పూర్తిగా ఆప్షనల్, అది ఇష్టమైన వాళ్ళు వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కానీ పప్పులో ఇంగువ వేసుకుంటే ఆ టేస్ట్ వేరేగా ఉంటుంది. తర్వాత టమాటో ముక్కలు అయితే మీడియం సైజులో కట్ చేసుకొని ఇట్లా వేసుకొని దీన్ని బాగా ఫ్రై అయితే చేసుకోవాలి. ఇది కొంతమంది కుక్కర్లో కూడా చేస్తారు. కుక్కర్లో కన్నా ఇలా బాండీలో అంటే పెసరపప్పు తొందరగా కుక్ అయిపోతుంది కాబట్టి ఇలా బాండీలో చేసుకుంటే అది కొంచెం డిఫరెంట్ ఫ్లేవర్ ఉంటుంది. అంటే ఎవరిష్టం వాళ్ళది. తర్వాత అయితే పసుపు వేసుకోవాలి.
పసుపు వేసుకున్న తర్వాత రెడ్ చిల్లీ పౌడరు. ఇక్కడ నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మాది కారం హోమ్ మేడ్, అందుకని ఆ కలర్లో ఉంటుంది, మరీ రెడ్డిష్గా ఉండదు. తర్వాత సరిపడా సాల్ట్ అయితే వేసుకొని మళ్ళీ ఒకసారి అయితే ఫ్రై చేసుకోవాలి. ఇది వరకు ఎవరో వీడియోలో అడిగారు, మీది చిల్లీ పౌడర్ ఏంటి ఆ కలర్లో ఉంది. ఇది నేను ఇక్కడ మేము ఎప్పుడు షాప్లో అయితే ఇంతవరకు కొనలేదు, ఇంట్లో మిక్సీలో చేసిన చిల్లీ పౌడర్ అది. నాకైతే చాలా భయం బయట చిల్లీ పౌడర్ కొనటం. తర్వాత ఒక మీడియం గ్లాస్కి అయితే తీసుకున్నాను నేను పెసరపప్పు. ఇది కుక్కర్లో కొంచెం ఆయిల్ పసుపు వేసి ఒక 3 విజిల్స్ వస్తే సరిపోతుంది. అదే మనకి కందిపప్పు అయితే 5 to 6 whistles రావాలి కదా, అలా కాకుండా పెసరపప్పు తొందరగా కుక్ అవుతుంది కాబట్టి ఇలా 3 విజిల్స్ వస్తే సరిపోతుంది. ఇట్లా తీసుకొని దాన్ని కొంచెం మెత్తగా చేసుకొని మనం పోపులో అయితే వేసేసుకోవాలి. ఇది పోపులో వేసుకున్న తర్వాత కొంతమంది థిక్గా ఉంటే ఇష్టపడతారు, కొంతమంది పల్చగా ఇష్టపడతారు. మాకైతే పల్చగా ఉండాలి, దానిని బట్టి అయితే వాటర్ వేసుకోవాలి. ఎందుకు అంటే పెసరపప్పు దింపి పక్కన పెట్టిన హాఫ్ అన్ అవర్కి చాలా థిక్గా అయిపోతుంది. అది చాలామంది తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. అందుకని కొంచెం కొంచెం కాదు, నేనైతే చాలా పల్చగానే ఉంచుతాను. అలా ఉంటేనే అది బాగుంటుంది. తర్వాత మూత పెట్టుకొని ఒక 6 to 7 minutes అయితే కుక్ చేసుకోవాలి. ఇది 6 to 7 minutes పడుతుంది. ఇక్కడైతే సాంబార్ పౌడరు ఒక 2 స్పూన్స్ వేసుకుంటే అస్సలు సూపర్బ్గా ఉంటుంది. చాలామంది ఇక్కడ ధనియా పౌడరు, జీరా పౌడర్ వేస్తారు. అలా కాకుండా ఈసారి ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా ట్రై చేయండి. సాంబార్ పౌడర్ వేయండి, అస్సలు ఆ ఫ్లేవరు ఇంకా అసలు మనకి మ్యారేజెస్లో వేస్తారు కదా పప్పు, అది కొంచెం ఆ టేస్ట్ అది బాగుంటుంది కదా, అలా ఆ ఫ్లేవర్ వస్తుందన్నమాట మనకి ఇంట్లోనే. అందుకని ఎవరైనా ఇంతవరకు ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి. తర్వాత కొత్తిమీర అయితే వేసుకోవాలి. మనకైతే ఇంకా రెడీ అయిపోయినట్టే. ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే ఈ టైప్లో అయితే తప్పకుండా ట్రై చేయండి, అసలు తప్పకుండా నచ్చుతుంది. నాకు ఇష్టమైన పెసరపప్పు టమాటో అనమాట. అంటే కందిపప్పు సగం, శనగపప్పు సగం అలా అలా చేసేవాళ్ళు ఉంటారు, కానీ ఇలా అచ్చంగా పెసరపప్పుతో చేస్తే అసలు సూపర్బ్గా ఉంటుంది. ఒక్కసారి ఎవరైనా ట్రై చేయకపోతే కనుక, కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే కనుక తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Thank you.